Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్ అండి. సో సండే అంటే ఖచ్చితంగా బిర్యానీ అయితే ఉంటుంది కదా. అయితే బిర్యానీలో చికెన్ అనేది ముందు రోజు కనుక తెచ్చి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కడిగేసి సాల్ట్ వేసి చికెన్ సాఫ్ట్ అయిపోతుంది. అయితే ఇప్పటికిప్పుడే తెచ్చిన చికెన్ అనమాట. అప్పుడు ఏంటంటే నీట్గా కడిగేసి వాటర్ వేసేసి అందులో సాల్ట్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ ఇలా ఉంచేసానండి. ఒక హాఫ్ అన్ అవర్ ముందంటే అప్పటికప్పటికే తెచ్చుకుంటాం కదా మనం. ఈ ఉల్లిపాయలు కొత్తిమీర ఇవన్నీ కట్ చేసుకునే లోపల ఉప్పు నీళ్ళల్లో కనుక చికెన్ని నానబెట్టేసామంటే చికెన్ అనేది బాగా సాఫ్ట్గా జ్యూసీగా అయిపోతుంది. మీకు కనుక టైం ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టండి ఒక 1 అవర్ 2 అవర్స్ అలాగా. టైం లేదు అంటే మాత్రం ఉప్పు నీళ్ళల్లో నానబెట్టేయండి. ఆ తర్వాత నేను రైస్ బాస్మతి రైస్ నానబెట్టుకున్నాను. అలాగే ఇక్కడ కేజీకి మీకు కొలత చెప్తాను. అంటే నన్ను ఎగ్జాక్ట్గా కేజీకి కొలత చెప్పండి అక్క అని అడుగుతున్నారు. కేజీ నేను ఇక్కడైతే 3 గ్లాసెస్ తీసుకున్నాను, కానీ మీకు కేజీకి చెప్తాను చూడండి. అది కేజీ చికెన్ అనమాట. కేజీ చికెన్లో రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ వరకు పెద్ద స్పూను, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇలా మొత్తం అంతా చికెన్కి మంచిగా పట్టించేసాను. ఇక్కడ మొత్తం 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 పెద్ద స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వాడుకుంటాము. సో 1 స్పూన్ ఏమో ఉల్లిపాయల్లో వేస్తాను అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమో చికెన్లో వేసాను. ఆ తర్వాత 2 స్పూన్స్ కారము, 2 స్పూన్స్ ధనియాల పొడి, అర స్పూన్ గరం మసాలా, అర స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ ప్యాకెట్ పెరుగండి, అంటే 250 ml పెరుగు అనుకోండి. కొంచెం ఎక్కువైనా పర్లేదు, గ్రేవీ బాగా వస్తుంది అనమాట, కమ్మగా ఉంటుంది పెరుగు ఉంటే. సో పెరుగు అంతా వేసేసుకొని చికెన్ మొత్తానికి ఇలా మసాలా అంతా బాగా పట్టించాలన్నమాట. ఉప్పు, కారం, జీలకర్ర పొడి, గరం మసాలా అన్నీ, పెరుగు అన్నీ వేసేసి ఇలా మంచిగా చికెన్ కలిపి పక్కన పెట్టేసుకోవాలి. అయితే కేజీ అంటే 4 గ్లాసెస్ రైస్ అనమాట. 4 గ్లాసెస్ రైస్కి 4 ఆనియన్స్ తీసుకోండి, 4 పచ్చిమిర్చి తీసుకోండి, ఒక మీడియం సైజు కొత్తిమీర కట్ట, ఒక మీడియం సైజు పుదీనా కట్ట తీసుకోండి. ఆ తర్వాత ఇక్కడ నేను కేజీ కన్నా తక్కువ వండుతున్నాను, కానీ మీకు కేజీ కొలత చెప్తున్నాను, ఓకేనా. ఆ తర్వాత అక్కడ ఆయిల్ వేసుకున్న కప్స్ ఉంటాయి కదా, అవి 2 కప్స్ ఆయిల్ వేసుకోండి. మనం కాఫీ తాగే కప్పులు ఉంటాయి కదా, కాఫీ కాదు టీ తాగేవి, టీ తాగే కప్స్ తోటి 2 కప్స్ ఆయిల్ వేసుకోండి. తర్వాత ఒక 5-6 ఇలైచి, ఒక 3-4 స్టార్ ఫ్లవరు, ఆ తర్వాత ఒక అర స్పూను షాజీరా, ఆ తర్వాత ఒక 10 వరకు లవంగాలు, ఒక 3-4 దాల్చిన చెక్క. సో ఇవన్నీ వేసేసుకున్న తర్వాత అవి బాగా కొంచెం చిట్పట్లాడాలి. నేను కొంచెం ఆయిల్ ఇంకా వేడెక్కక ముందే వేసేసాను అనమాట. ఇదిగోండి లవంగాలు ఒక 10-12 అలాగా.
సో అంటే ఎప్పుడు అవి ఎన్ని వేసుకోవాలో చెప్పట్లేదంట, నేను అడుగుతున్నారు మీరు అసలు లవంగాలు ఇలాచీ అన్నీ ఎగ్జాక్ట్గా ఎంత వేస్తారో చెప్పట్లేదు అక్క అని, అందుకే చెప్తున్నా. సో అవన్నీ వేసేసుకున్న తర్వాత అవి బాగా చిటపటలాడితేనే ఆయిల్లో ఆ స్పైసెస్ స్మెల్ అనేది వస్తుంది అనమాట. ఆ స్పైసెస్లో ఉన్న వచ్చే వాసన అంతా ఆయిల్ పట్టాలి అంటే అవి బాగా చిటపటలాడాలి. ఆ తర్వాత 4 గ్లాసులు రైస్కి 4 ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి కట్ చేసుకున్నాం కదా, అవన్నీ అందులో వేసేసాను. ఇదిగోండి, వేసిన తర్వాత ఫస్ట్ ఏమో హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు వేగుతూ ఉన్నప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టేయండి. ఎందుకంటే మనకు ఉల్లిపాయలు ఎర్రగా వేగాలి అంటే హై ఫ్లేమ్లో నల్లగా అయిపోతాయి కానీ ఎర్రగా క్రిస్పీగా వేగవు. అప్పుడు మనం సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయలు వేగిన తర్వాత ఒక పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అందులో వేసి ఫ్రై చేసుకున్నా. ఆల్రెడీ చికెన్లో ఒక స్పూన్ వేసుకున్నాను కదా. లేదు మీరు డైరెక్ట్గా మొత్తం 2 స్పూన్లు ఉల్లిపాయల్లో వేసి ఫ్రై చేసుకుంటాము అన్నా వేసుకోవచ్చు. కానీ నేను ఒక స్పూన్ ఏమో చికెన్లో వేసాను, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమో ఉల్లిపాయల్లో వేసాను. ఆ తర్వాత పక్కన కలిపి పెట్టుకున్న చికెన్ అంతా అందులో వేసేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా ఉంది కదా, అదంతా కూడా వేసేసుకున్నాను. ఆ తర్వాత సిమ్లో ఒకసారి మొత్తం ఇలా కలిపేసుకోవాలన్నమాట. సో ఇదేంటంటే చికెను ఇది మండీ బిర్యానీ లాగా అండి. సో చికెన్ బాగా కొంచెం చూడండి, మండీలో ఏంటంటే ఎర్రగా కొంచెం తందూరి లాగా అట్లా ఇస్తారు కదా, సో అలా చేద్దామని చెప్పేసి చిన్న చిన్న పీసెస్ కాకుండా ఇలాగే కట్ చేశాను అనమాట. చికెన్ని కట్ చేయించుకొచ్చారు మా వారు. సో ఇప్పుడు మొత్తం అంతా ఇలా కలిపేసుకొని ఆ చికెన్ అంతా కూడా బాగా ఉడకాలి. అంటే కొంచెం పెద్ద పెద్ద ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ ఉడకడానికి ఏ గిన్నెలో అయితే మనం చికెను కలిపి పెట్టుకున్నామో అందులోనే కాస్త వాటర్, అంటే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అనుకోండి, ఆ వాటర్ అంతా కలిపేసి అందులో వేసేసాను అనమాట. ఇదిగోండి, మొత్తం ఆ చికెన్ అంతా మునిగే వరకు వాటర్ వేసేసి మూత పెట్టేయాలి. మూత పెట్టేసి అదైతే చికెన్ కనీసం ఒక పావు గంట సేపు ఆ పెద్ద పెద్ద పీసెస్ అన్నీ బాగా కుక్ అవ్వాలి సాఫ్ట్గా. అది కుక్ అవుతూ ఉంటుంది. ఈ లోపల రైస్ మీరు 70% కుక్ చేయమని చెప్తున్నారు, మాకు ఎలా తెలుస్తుంది అక్క అని అడుగుతున్నారు కదా, చూపిస్తాను అది కూడా. సో చికెను ఉడికిపోయింది. రైస్ అయితే ఉప్పు ఆయిల్ వేసుకున్న వాటర్లో రైస్ని ఉడికించుకుంటున్నాను ఒక పక్కన. ఆ తర్వాత ఇంక ఇక్కడ చూసారు కదా, చికెను ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి, బాగా సాఫ్ట్గా. మనం ఇలాగే తినేసేయచ్చు కావాలి అంటే. అయితే మనకి కొంచెం ఎర్రగా వేయించినట్లు కావాలి అనుకుంటే ఇప్పుడు దీన్ని మీరు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఆయిల్లో డీప్ ఫ్రై కాకపోయినా కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవచ్చు. అలా కాదు అనుకుంటే ఇప్పుడు నాకులాగా దీన్ని తీసుకుపోయి ఓవెన్లో కానీ ఓటీజీలో కానీ పెట్టేసేయండి. సో పెద్ద పెద్ద పీసెస్ ఉంటే మనకి ఆ గ్రేవీలో నుంచి తీయడానికి ఈజీగా ఉంటుంది. అందుకే నేను కొంచెం పెద్ద పీసెస్ లాగా కట్ చేయించాను. సో ఇప్పుడు దీన్ని 20 మినిట్స్ పాటు ఓటీజీలో పెట్టేస్తే అది మనకి గ్రిల్ అయిపోతుంది అనమాట. పైన అంతా కూడా క్రిస్పీగా ఎర్రగా వేగినట్లు అయిపోతుంది. సో ఇదిగోండి 20 మినిట్స్ పెట్టాను. ఫస్ట్ టైమర్ ఆన్ చేయాలి, తర్వాత మనకి పైన రాడ్ ఆన్ చేయాలా కింద రాడ్ ఆన్ చేయాలా అనేది అక్కడ తిప్పాలన్నమాట. ఫస్ట్ అయితే నేను కింద రాడ్ ఆన్ చేశాను, తర్వాత 200 డిగ్రీస్ టెంపరేచర్ సెట్ చేసేసాను అనమాట. ఇప్పుడు ఇది అవుతూ ఉంటుంది. ఇంక ఈ లోపల ఇదిగోండి రైస్ అయితే 70% అండి. అంటే మనం ఇలా పట్టు అంటే మ్యాక్సిమం అందరికీ తెలిసి ఉంటుంది, కాకపోతే ఇప్పుడిప్పుడు నేర్చుకునే వాళ్ళు ఏమో మరి నాకు తెలియదు. ఎగ్జాక్ట్గా చూపించండి అక్క అని అడుగుతున్నారండి చాలామంది. వాళ్ళు ఎవరు ఎన్నిసార్లు చూపిస్తారు బిర్యానీ రెసిపీ అని కామెంట్ పెట్టద్దు, ఎందుకంటే రెగ్యులర్గా అడుగుతూనే ఉన్నారు. సో ఈ మధ్యకాలంలో బిర్యానీ రెసిపీని షేర్ చేయలేదు కదా, అందుకే ఇందులో కొంచెం నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అంతే. సో ఇదిగోండి ఇది వచ్చేసి 70% కుక్ అయింది అంటే మనం ఇలా చేత్తో పట్టుకోగానే రైస్ మాత్రం పొడవుగా ఉడకాలి, కానీ కొంచెం పలుకుంటుంది అనమాట. అయితే ఇక్కడ నేను 70% ఉడికించుకున్నాను కదా, అంటే మనకి గ్రేవీ ఉంది. సో గ్రేవీలో ఇంకొక 30% మనకి దమ్ అయిపోతుంది అనమాట. ఒకవేళ మీకు గ్రేవీ కనుక ఇంకాస్త వాటర్ ఎక్కువ ఉందనుకోండి ఆ గ్రేవీలో, అప్పుడు మీరు 50% కానీ 60% కానీ ఉడికించుకోవాలి. మనకి గ్రేవీలో ఉండే వాటర్ని బట్టి రైస్ ఉడికించుకోవాలండి. అది పెద్ద కష్టమేమీ కాదు. మాకు చిమిడిపోతుందని ఒకళ్ళు, ఇంకొకళ్ళేమో మేకులు మేకులుగా ఉంటుంది అని. సో ఒక 2-3 టైమ్స్ చేస్తూ ఉంటే ఏదైనా వచ్చేస్తుంది. సో 70% ఉడికించుకున్న రైస్ని ఇందులో వేసేసా. అయితే రైస్ ఉడికించుకునేటప్పుడు రుచికి సరిపడా ఉప్పు, అంటే ఆ బియ్యంలో ఉప్పు ఆయిల్ వేయాలి. అప్పుడైతేనే మనకి బియ్యం అనేది ఒకదానికి ఒకదానికి అంటుకోకుండా పొడి పొడిగా వస్తుంది అనమాట. సో 70% కుక్ చేసుకున్న రైస్ని ఆ చికెన్ పీసెస్ తీసేసిన గ్రేవీ ఉంది కదా, ఆ గ్రేవీ మీద వేసేసాను. ఆ తర్వాత కొంచెం పైన కొంచెం కొత్తిమీర, ఇదేంటి అంటే బిర్యానీ ఎసెన్స్ అనమాట. సో ఆ బిర్యానీ ఎసెన్స్ అనేది హోటల్స్లో రెస్టారెంట్స్లో ఎక్కువగా వెళ్ళంగానే ఒక బిర్యానీ ఫ్లేవర్ వస్తుంది మనకి. సో అది ఈ ఎసెన్స్ ఎక్కువ వాడతారనమాట. సో మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్లేదు. సో ఎసెన్స్ వేస్తే ఏంటంటే మంచి స్మెల్ వస్తుంది అనమాట. సో అది కొంచెం ఆ స్పైసెస్ నుంచి తీసిన ఎసెన్స్, అది మంచి స్మెల్ వస్తుంది కాబట్టి వేసుకున్నాను. సో ఉంటే వేయండి, లేకపోతే లేదు. ఆ తర్వాత ఇంకా ఇదిగోండి ఈ లోపల ఈ 20 మినిట్స్ లోపల దమ్ పెట్టాం కదా, ఇంక ఇక్కడేమో చక్కగా ఇది గ్రిల్ అయిపోయింది. అయితే ఇక్కడ మీకు ఒకటి చెప్పాలండి, చికెను ఉప్పు పట్టింది కానీ కారం లేదనమాట. సో పిల్లలు ఎవరైనా తినాలి, కారంగా ఉంటే పిల్లలు తినరు అట్లా అనుకున్న వాళ్ళకి చూడండి మొత్తం అంతా బాగా ఎర్రగా వేగిపోయింది కదా, ఇలా ఇచ్చేసేయండి. సో నాకులాగా కొంచెం కారం బాగా తింటాం మేము అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే కడాయిలో కొంచెం ఆయిల్ వేసి అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ఉప్పు కారము, ఉప్పు అవసరం లేదు, వేస్తే కొంచెం ఉప్పు కారము కొంచెం ధనియాల పొడి ఇట్లా స్పైసెస్ అన్నీ వేసి అది కొంచెం మంచిగా ఫ్రై అయిన తర్వాత ఈ చికెన్ పీసెస్కి ఆ స్పైసెస్ అనేది కొంచెం పట్టించండి, ఇంకా చాలా బాగుంది. యాక్చువల్గా అలా మాత్రం తింటే కొంచెం చప్పగా అనిపించింది, కారం ఏమీ లేదు. పిల్లలు బాగా తింటారు కానీ, అంటే మా ఇంట్లో పిల్లలు తినరులేండి. సో తినే పిల్లల కోసం అయితే అలా పెట్టేయండి. సో మనం పెద్దవాళ్ళు ఎవరైనా కారంగా తినాలి అనుకుంటే కొంచెం కడాయిలో నేను చెప్పినట్లు కొంచెం మసాలా అది ఆయిల్లో కొంచెం ఫ్రై చేసి ఈ చికెన్ అందులో అటు ఇటుగా కొంచెం వేయించుకుంటే చాలా బాగుంటుంది. పైనంతా క్రిస్పీ క్రిస్పీగా ఎర్రగా చూసారు కదా ఎంత బాగా వేగిందో. ఓటీజీ లేని వాళ్ళు ఏం చేస్తారంటే చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. సో అది ఆ తర్వాత ఇంక అదైతే పక్కన పెట్టేశాను. ఇంకా పిల్లలు ఏమైందంటే ఈరోజు మార్నింగ్ టిఫిన్ తినలేదండి, డైరెక్ట్గా లంచే అనమాట. బయటికి వెళ్ళే పని ఉంది, అందుకే మేము 10:30 11 లోపలే పిల్లలు నేను అయితే ఇంకా తినేసాము. మా వారేమో తింటానులే అని చెప్పేసి ఉన్నారు, కానీ ఇంకా వర్షం పడుతూ ఉంది బయట అయితే చల్లగా ఉందండి, చల్లగా చల్ల గాలి, తుఫాన్ కదా, సో ఫుల్ వర్షం కదా. ఇప్పుడైతే కొంచెం తగ్గింది, పిల్లలు వచ్చారు, ఇంకా వాళ్ళకు కూడా పెట్టాను. వాళ్ళు కూడా ఇంక చికెన్ తినలేదు, బిర్యానీయే తిన్నారు. చాలా బాగుంది ఆంటీ, హోటల్ లాగానే ఉంది అని చెప్తున్నారు అనమాట పిల్లలైతే. సరే అని ఇంకా వాళ్ళందరికీ పెట్టించే వాళ్ళతో పాటు నేను కూడా కూర్చొని తింటా ఉన్నా అనమాట. ఇంకా చికెన్ అయితే మాత్రం నాకు కారంగా అనిపించలేదు, అందుకే ఈవినింగ్ ఏం చేశానంటే మళ్ళీ కొంచెం మసాలాలో ఫ్రై చేసుకున్నాను అనమాట, చికెన్ 65 లాగా అనుకోండి. సో అదైతే ఇంకా నేను బయటికి వెళ్ళి వచ్చాక ఇంక వీడియో అయితే ఏం షూట్ చేయలేకపోయాను. అయితే ఏంటంటే అన్నం తినేసిన తర్వాత ఇంకా రెడీ అయ్యి చిన్న షాపింగ్ ఉంటే బయటికి వెళ్ళానండి. ఏంటా షాపింగ్ అంటే బట్టలన్నీ ఏజియోలో ఆర్డర్ పెట్టేశాను పిల్లలకి. చెప్పులు మాత్రం చెప్పులా షూవా అనే కన్ఫ్యూజన్లో మా చిన్నోడికి సైజ్ అనేది అంత ఎగ్జాక్ట్గా తెలియదండి, అందుకని లూజ్ అయిపోతాయి వాడివి, కాళ్ళు చిన్నగా ఉంటాయి, అంటే కొంచెం సన్నగా ఉంటాయి అన్నమాట. సో వాడికి బట్టలైనా సరే లేకపోతే చెప్పులు షూ అయినా సరే అంత ఎగ్జాక్ట్గా మనకి కరెక్ట్గా సూట్ అవ్వవు అనమాట వాడికి. అందుకని ఇంకా నేను ఆర్డర్ చేయలేదు. మా వారేమో సరే పద తీసుకుందాంలే అని చెప్పేసి షోరూమ్కి అయితే వెళ్తున్నాము. వాడికి ఒక చెప్పులు తీసుకోవాలి. పెద్దోడికి మాత్రం నేను ఇంకా ఏజియోలోనే పెట్టేద్దాం అనుకున్నాను. కానీ అండి షోరూమ్స్కి వెళ్ళకుండా ఉండడం చాలా మంచిది. ఎందుకంటే నేను సైజ్ అనేది ఎగ్జాక్ట్గా తెలియక నేను పెట్టలేదు, కానీ స్టోర్లో కంటే కూడా ఏజియోలో కానీ అమెజాన్లో కానీ ప్రైస్ అనేది తక్కువ ఉంది. 1000 రూపీస్ డిఫరెన్స్ వచ్చింది. ఇక్కడ 3000 ఉందన్నమాట క్రాక్స్, అక్కడైతే మనకి 2090 రూపీస్ ఉంది, అంటే 900 డిఫరెన్స్ వచ్చింది. కాకపోతే 6 సైజ్ ఉందన్నమాట, 6 ఇయర్స్ సైజ్ ఉంది, వీడికి 8 ఇయర్స్ సైజ్ కావాలి. ఇదిగోండి సేమ్ పీస్ నేను ఏజియోలో నచ్చి యాడ్ టు కార్ట్ పెట్టా, అంటే సైజ్ వస్తే పెడదాంలే అని చెప్పి. కాకపోతే అసలు సైజ్ లేదు, 8 లేదనమాట. నాకు ఎందుకో వైటే నచ్చింది. మా వారేమో బ్లూ కానీ ఏదో ఒకటి తీసుకోవచ్చు కదా, వైట్ ఎందుకు వాడు మాపేస్తాడు అని చెప్పేసి అంటున్నా. వాడి దగ్గర బ్లూ, గ్రే కలరు, తర్వాత పీచ్ కలర్, ఇట్లా కలర్స్ అన్నీ వాడు వాడేశాడు. నాకు అలాంటి కలర్స్ కాదు, నాకు వైటే కావాలి, వాడి బర్త్డే డ్రెస్కి వైటే సెట్ అవుతుంది అని చెప్పి ఇంక నేను స్టోర్కి అయితే వచ్చాను. మా వారు అప్పటికి వేరే ఒక 2-3 రకాలు చూపిస్తున్నారు, కానీ నాకు మాత్రం నచ్చలే. వెళ్ళిన వెంటనే వైటే తీసుకున్నా. కాకపోతే దగ్గర దగ్గర 900 రూపీస్ ఎక్స్ట్రా పడింది. ఇంకా మనకి సైజ్ లేనప్పుడు ఇంకా తప్పదు కదా, తీసుకున్నాను.
అదే తీసుకున్నాను, వైటే తీసుకున్నాను. కాకపోతే మా పెద్దోడికి కూడా చూద్దాం అని చెప్పేసి ఇంక వేరే చూస్తూ ఉన్నాను అనమాట. కానీ ప్రైస్ కంపేర్ చేసుకుంటే, ఎందుకంటే మనకేమి 900 రూపీస్ అంటే తక్కువేం కాదు కదండి. సో ఇంక అందుకే పెద్దోడికైతే తీసుకోలేదు, నేను ఏజియోలో ఆర్డర్ పెట్టేస్తానులే అని చెప్పి. అంటే ఆల్రెడీ వాడికి మొన్న వాడి బర్త్డే అప్పుడు తీసుకున్నాము లక్కీకి. షూ అడుగుతున్నాడు వాడు, సో వాడికి షూ తీసిద్దాంలే అని చెప్పేసి. విష్ణు అస్సలు షూ వేసుకోడండి, వాడు అడుగుతాడు కానీ వాడు ఎదిగే పిల్లలు కదా, యాక్చువల్గా ఆ షూస్ ఏంటంటే ఎన్ని పాడైపోయాయో. ఇంక అందుకే వాడికి షూ మాత్రం నేను కొంటానంటే ఒప్పుకోలేదు. ఇంక ఇదిగోండి ఫైనల్గా ఇవి తీసేసుకున్నాను. ఇవైతే 3000. మీరు ఎవరైనా ఏజియోలో తీసుకుంటే ఇది 2090 రూపీస్కి ఉంది. సో పిల్లలకి ఎప్పుడైనా ఆర్డర్ చేయాలి అంటే ఏజియోలో మనం ముందుగా షాపింగ్ చేయడం బెటరు. కాకపోతే టైం ఎక్కువ ఉన్నప్పుడు ఆర్డర్ పెట్టుకోవాలి. సైజ్ ఒకవేళ సరిపోకపోయినా ఎక్స్చేంజ్ ఉంటుంది. సో ఇప్పుడు నాకేంటంటే టైం లేదు, ప్లస్ సైజ్ కూడా లేదు. 6 సైజ్ వాడికి సరిపోదు, 6 ఇయర్స్ సైజు. అందుకనే ఇంకా స్టోర్కి రావాల్సి వచ్చింది. పెద్ద కలెక్షన్ కూడా ఏం లేదు. ఉన్న వాటిలో నాకు మాత్రం వైటే నచ్చింది. ఇదేదో ఫుట్బాల్ మోడల్ అని చెప్పేసి చూపించారు కానీ నాకు అది నచ్చలా, వద్దని చెప్పేసా. ఆ తర్వాత ఇంక ఇలా మా వారేమో ఇదైనా తీసుకోమని, ఇట్లా ఇలా కొంచెం యానిమల్స్ వచ్చున్నాయి, ఇవి తీసుకో, ప్లెయిన్ ఎందుకు ప్లెయిన్ ఎందుకు అని. నాకెందుకో నచ్చలేదు, ఇవి కూడా ఏం నచ్చలేదు. ఇవేమో 3,500 ఉన్నట్లున్నాయి బహుశా. నేను తీసుకున్నది వైట్ 3000, ఇలా కొంచెం ప్రింట్ డిజైన్ వచ్చున్నది 3,500 అనుకుంటా. కానీ నాకైతే అవి ఏం నచ్చలేదు. వెళ్ళిన వెంటనే వైట్ పట్టుకున్నాను, ఇంకా అవే తీసుకొని వచ్చేసాను. ఆ తర్వాత ఇంకా నువ్వు కూడా తీసుకోవచ్చు కదా అన్నారు. నాకు ఎందుకోనండి ఆడవాళ్ళవి ఇవి నచ్చవు క్రాక్స్ నాకు. ఎందుకంటే చూడండి అసలు అవి ఎలా షూ లాగా ఉంది, ఎంత హీల్ ఉందో. అసలు నేను హీల్ వేయను, చాలా అసలు చాలా ఫ్లాట్గా ఉన్నవే తీసుకుంటాను అనమాట. ఇవి అసలు నాకెందుకో అసలు నచ్చవు, మగవాళ్ళవే నచ్చవు. కాకపోతే పిల్లలకి బాగుంటాయి, మగవాళ్ళు వేసుకున్నా నాకు ఎందుకో నచ్చవు. మా వారికి ఇష్టం అనమాట. ఇంక నాకు ఎందుకో మగవాళ్ళవి ఆడవాళ్ళు నచ్చవు, ఓన్లీ పిల్లలు వేసుకుంటేనే బాగుంటాయి క్రాక్స్ కదా. ఇవేమో ఇంత ఇంత ఉన్నాయి, నేను వేసుకుంటే ఇంకా పొడవుగా కనిపిస్తాను. నేను మామూలుగానే కొంచెం బక్కగా ఉంటాను కదా, కొంచెం పొడవుగా కనిపిస్తాను. ఇవి కనుక వేసుకుంటే ఇంకా జెండా బొంగలాగా ఉంటాను. అందుకే చిన్నప్పటి నుంచి అసలు నేను హీలే వాడేదాన్ని కాదు, నార్మల్ చెప్పులే అనమాట. సో కానీ వాటి ప్రైజెస్ మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయిలేండి, 8000 6000 అలా ఉన్నాయి. ఒకసారి ఎవరైనా సరే స్టోర్లో కొనేటప్పుడు ఒకసారి ఆన్లైన్లో కూడా చెక్ చేసుకోండి, ఎందుకంటే మనకేం డబ్బులు ఏం ఊరికే రావు కదా. సో నేనైతే అలా చెక్ చేస్తా, కాకపోతే ఇంకా తప్పగా కొన్నాను అనమాట. సో ఇదివరకు ఎప్పుడు కొన్నా సరే ఆన్లైన్లోనే, ఒకవేళ లేట్ అయినా అంటే మళ్ళీ మనం రిటర్న్ చేసుకోవచ్చు, సైజ్ ఎక్స్చేంజ్. సో మా పెద్దోడికి గ్రే కలర్లో అవి ఉన్నాయన్నమాట. సో అదే చెప్తున్నా, అలాంటివి ఉన్నాయి కదా లక్కీ దగ్గర, ఈసారి బ్లూ తీసుకుందాంలే అని చెప్పి. సో ఇంక మొత్తానికి విష్ణుకి అయితే షాపింగ్ అయ్యింది. సో వాడొక్కడికే తీసుకున్నాను, లక్కీకి మాత్రం తీసుకోలేదు. సో లక్కీ అయితే 5000 దాకా ఉన్నాయి, దాదాపు 4800 అలా ఉన్నాయి లక్కీ సైజ్వి. సో ఇంకెందుకులే అని చెప్పేసి మనకి ఆన్లైన్లో అయితే 3000కే వస్తున్నాయి. సో 2000 దాకా డిఫరెన్స్ ఉంది. సో ఆన్లైన్లోనే తీసుకుందాంలే అని చెప్పి వచ్చేసాం. అక్కడి నుంచి అయితే భాను వాళ్ళందరూ ట్రెండ్స్లో ఆఫర్స్ ఉన్నాయని చెప్పి చెప్పారండి. అంటే మనం 5500 కొంటే 3000 ఆఫ్ 3500 మనం పే చేయాలి, 2000 ఆఫ్ ఉందన్నమాట. సో ఈ ఆఫర్ ఎప్పటి వరకు ఉంటుందో ఆ స్టోర్ వాళ్ళని అడిగితే మాకు తెలియదండి అని చెప్పారు. కానీ ఇది ఎవరైనా అంటే ఇప్పుడు ఇంకా న్యూ ఇయర్ అట్లా ఉన్నాయి కదా, క్రిస్మస్ న్యూ ఇయర్, ఆన్లైన్లో కాకుండా ఇలా స్టోర్కి వెళ్ళి తీసుకోవాలి అనుకుంటున్న వాళ్ళు వెళ్ళండి. స్టాక్ కూడా ఎక్కువ ఉంది, బాగున్నాయి, నాకు కూడా నచ్చాయి. కాకపోతే షాపింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు మళ్ళీ అంత పెట్టి ఇప్పుడు మనం 1-2 కొనడానికి అవ్వదు కదా, ఎందుకంటే 1-2 కొంటే ఆఫర్ రాదు. సో కొంటే కంప్లీట్గా 5500 బిల్ చేస్తేనే మనకి 2000 ఆఫర్ వస్తుంది కదా. సో అందుకని చెప్పి ఇంక నేనైతే ఏం తీసుకోలే, మీకు చూపిద్దామని చెప్పేసి ఇంక అలా తీస్తున్నాను అనమాట. సో ఎలాగో వెళ్ళాం కదా అని చెప్పి. ఇంక ఇక్కడైతే కూడా చెప్పులకి కూపన్స్ ఇస్తున్నారండి ట్రెండ్స్లో అనమాట. ట్రెండ్స్లో ఫుట్వేర్ మీద కూపన్స్ వస్తున్నాయి. కాకపోతే పిల్లలవి లేవు, పెద్దవాళ్ళవే ఉన్నాయి. అంటే మా వారివి అట్లా ఉన్నాయి. మనకి ఇప్పుడు 7000 ఫుట్వేర్ 5000కి వస్తుంది, 2000 ఆఫ్ ఉందన్నమాట ఆఫర్లో. కాకపోతే ఇంక మా వారేం తీసుకోలేదు, నేను తర్వాత తీసుకుంటానులే అన్నారు. సో ఎందుకు చెప్తున్నానంటే మీరు ఎవరైనా తీసుకుంటారేమో ఒకవేళ అని ఆఫర్స్ గురించి చెప్తున్నా. మా వారేమో తిడుతున్నారు, నువ్వు కొనవు కదా ఎందుకు అని చెప్పి. లేదు ఒకసారి నేను మన వాళ్ళకి చూపించడానికి వీడియో తీస్తున్నాను అని అంటే వాళ్ళు ఏమైనా అంటారు భారతి అని చెప్పి మా ఆయన ఏమో తిడతా ఉన్నారు. ఏమంటారు వాళ్ళకి ఇంకా మనం ప్రమోషన్ చేస్తున్నాం ఎందుకంటారు అని చెప్పి ఇంక నేను అలా చూస్తూ ఉన్నాను. నచ్చాయి కొన్ని అయితే నచ్చాయి. అయితే ఇప్పుడు తర్వాత వచ్చి తీసుకుందాంలే అని చెప్పి, ఎందుకంటే ఇప్పుడు మొత్తం నేను కొనలేను కదా. సో ఎవరైనా మనతో షేర్ చేసుకునే వాళ్ళు ఉంటే కొంచెం బిల్ షేర్ అవుతుంది కాబట్టి అప్పుడు కొనొచ్చు. ఇప్పుడు మొత్తం మనం 5500 పెట్టి నేనైతే కొనలేను ప్రస్తుతానికి, అందుకే ఇంక నేనేం తీసుకోలే. అన్నీ కూడా 600, అదే 699, 599 ఇట్లా ఉన్నాయి టాప్స్. సో ఓవరాల్ బిల్ మీద మనకి ఇంకా తగ్గిస్తారనమాట. ఇప్పుడు చెప్పాను కదా 2000 ఆఫ్. ఇప్పుడు మనకి 600 అనుకోండి, 399కి వస్తుంది, అంటే 400కి వస్తుంది ఒక టాప్ అట్లాగా. అయితే ఇక్కడ ఎక్కువగా స్ట్రైట్ కుర్తాస్ అంటాం కదా, అవి ఉన్నాయి. అటువైపు ఉన్నాయండి.
సెట్స్ ఉన్నాయన్నమాట అటువైపు. కాకపోతే ఇంక మా వారు తిడుతున్నారని మీకు నేను చూపించలేకపోయాను. ఓన్లీ ఫ్రంట్లో ఉన్న ఈ టాప్స్ వరకు చూపించాను. ఇవన్నీ కూడా 699, 599, 799 అట్లా ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉందన్నమాట. కానీ బాగున్నాయి. అంటే ఆఫర్ మళ్ళీ మనకి 200 దాకా ఆఫర్ వస్తుంది. 1000 రూపీస్ అనుకోండి, 333 రూపీస్ అంటే 333 ఆఫ్, అంటే 666కి వస్తుంది అనమాట ఒక టాప్. అట్లా ఉందన్నమాట ఆఫరు. బాగున్నాయి కదా, ఆడవాళ్ళకి చూసినవన్నీ కావాలనిపిస్తుంది. కాకపోతే కొంచెం కంట్రోల్ ఉండాలి కదా, అందుకే తీసుకోలేదు నేను. ఆల్రెడీ మొన్న పెట్టుకున్నాను కదా ఏజియోలో. నాకైతే ఇది చాలా బాగా నచ్చిందండి పింక్ కలర్ టాపు. అయితే ఒక 2000 అలా ఉంటుందేమో తీసుకుందామని చెప్పి వెళ్తే దాని మీద 6000 ఉంది ప్రైజు. ఇంకంతే పెట్టేసా పక్కన. ఎందుకు ఇది నార్మల్ కుర్తా సెట్టే కదా, ఎందుకు ఇంత ప్రైస్ అని. కాకపోతే బ్రాండ్, ఆ బ్రాండ్కి ఏదో అదేదో బ్రాండ్ అండి, మర్చిపోయాను. సో దానికి వేసుకుంటారో ఏమో తెలియదు కానీ ప్రైస్ మాత్రం అది దాదాపు 699 ఉన్నట్లు ఉంది అది. ఇంకా నేను అక్కడ పెట్టేసా. కానీ చాలా బాగుంది కదా పింక్ కలరు. అలాగే ఇంకా ఇవన్నీ కూడా 3000, 4000 అలా ఉన్నాయి. మనకి చెప్పాయి కదా 2000 ఆఫ్ అయితే వస్తుంది, మనం ఓవరాల్ బిల్ మీద 2000 ఆఫ్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా సెట్స్ అనమాట, ప్యాంట్స్ చున్నీ అవి కలిపి వచ్చాయి. సో నాకైతే ఈ గ్రీన్ కలర్ కూడా నచ్చింది. సో దీని ప్రైస్ ఎంత ఉందంటే ఎంత ఉంది, 1700 ఉందండి. 1700 అంటే మనకి దాదాపుగా ఒక 500 తగ్గుతుంది, 1200కి అలా వస్తుంది అనుకుంటా బహుశా అది. ఆ తర్వాత ఇది కూడా బాగుంది. నచ్చినవన్నీ మీకు చూపిస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ నేను కొనుక్కునేటప్పుడు ఒకవేళ అవి నేను చూసుకోవచ్చు కదా అందుకని చెప్పి. తర్వాత ఈ బ్లాక్ కలర్ది కూడా నచ్చింది. ఇదైతే చాలా ఇంకా ఎక్కువ ఉందండి, 7000 8000 ఉంది. అసలు ఎందుకు ఇంత ఉంది అని చెప్పి నేను ఎలా అవాక్ అయిపోయి చూస్తూ ఉన్నాను అనమాట. మా వారికి అయితే అదే చెప్తా ఉన్నాను. ఇంక మా ఆయన ఏమో అమ్మ నేను వెళ్తున్నాను ఇంక నువ్వు కొనవు పెట్టవు అని చెప్పి తిడతా ఉన్నారనమాట. ఆ తర్వాత ఇంకా చిన్న చిన్న షాపింగ్ ఉంటే అవన్నీ చేసుకొని ఇంటికైతే వచ్చేసాను. కావాల్సినవి అంటే ఇంటికి కావాల్సినవి. డీమార్ట్కి వెళ్దాం అనుకున్నాను కానీ ఇంక డీమార్ట్కి వెళ్ళే ఓపిక లేక వచ్చేసాను. రేపు ఎప్పుడైనా వెళ్ళాలి డీమార్ట్కి అయితే. సో అదండి, ఇంకా నేనైతే ఇంక ఇంటికి బయలుదేరిపోయాను. కాఫీ కాదు ఇరానీ చాయ్ తాగేసి. మా ఆయన చూడండి టీ ఎలా తాగుతున్నారో సాసర్లో వేసుకొని. నేను ఎక్కిరిస్తున్నాను, చీచి ఆ సాసర్ కడిగారో లేదో అని చెప్పి. మా ఆయనేమో ఇలా తాగితే అంత వేడి అంటే పెదాలు కాలవు అని చెప్పి నాకు కూడా అలాగే తాగమని చెప్తున్నారు. నేనేమో చూడండి ఎలా ఎక్కిరిస్తున్నాను. సో అలా ఒక కప్పు టీ తాగేసి ఒక ఉస్మానియా బిస్కెట్ అయితే తినేసి ఇంటికి బయలుదేరిపోయామండి. ఎందుకంటే చాలా వర్షం పడుతుంది, వర్షంలో తడుచుకుంటూ చేసామన్నమాట షాపింగ్ అయితే. సో అదనమాట ఇంక ఇవాల్టి వ్లాగ్. సో చూసారు కదా, రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను. అప్పటి వరకు అయితే ఉంటాను. Bye friends, bye.